ఎగ్ పులుసు కోసం ముందుగా బాండలు పెట్టేసి three to four tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. త్రీ ఆనియన్స్, ఫైవ్ టొమాటోస్ ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చాప్ చేసుకోండి. ఫస్ట్ ఆనియన్స్ వేసి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత టొమాటోసు, కరివేపాకు వేసి మగ్గించుకోండి. కొంచెం పసుపు వేసుకోండి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. ఈ రెసిపీ స్పైసీగా ఉండాలనుకుంటే మరో స్పూన్ కారం వేసుకోండి. ఇప్పుడు రెండు స్పూన్ల ఉప్పు వేసుకోండి. ఒక కప్పు చింతపండు గుజ్జు యాడ్ చేసుకోండి. నల్ల చింతపండు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చింతపండు, టొమాటోస్ ఇవి కొలెస్ట్రాల్ని బాగా అదుపులో ఉంచుతాయండి. అందువలన గుండెకి మంచిది. దీంట్లో ఉన్న పాలీఫినాల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ లివర్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ రెసిపీకి వచ్చేద్దాం. ఒక స్పూన్ మిరియాలు, మెంతులు వేపి పొడి చేసుకొని ఈ పొడితో పాటు ఒక తెల్లగడ్డ యాడ్ చేసుకోండి. ఉప్పు, కారం సరిచూసుకోండి. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది కదా. ఉడకపెట్టి పీల్ చేసుకొని ఘాటు పెట్టుకున్న ఎగ్స్ ఈ స్టేజ్లో యాడ్ చేయండి. ఎగ్స్ అనేవి పవర్ హౌస్ ఆఫ్ న్యూట్రిషన్ అని చెప్పాలండి. Vitamin A, D, E, B complex ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ చాలా ఉంటాయి. ఈ పులుసు రైస్తో చాలా బాగుంటుందండి.